Hello friends, welcome to our channel. Railway Recruitment Board R R B నుంచి అఫీషియల్గా పర్మనెంట్ ఉద్యోగాలకి సంబంధించి ఆరు వేల మూడు వందల ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ఒక బంపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. ఈ వీడియోలో మీకు రిక్రూట్మెంట్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అండ్ అలాగే ఎలా అప్లై చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీకోసం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి రిలీజ్ అయిన వెంటనే అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. మీ నుంచి కోరుకునేది ఒకే ఒక లైక్ మాత్రం కాబట్టి సో తప్పనిసరిగా లైక్ చేసి చూడండి వీడియోని అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.
డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే రైల్వే శాఖలో మీరు పర్మనెంట్ జాబ్స్ కోసం కనుక చూసినట్లయితే ఈ యొక్క ఆపర్చునిటీ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దు. కేవలం ఒకటే ఎగ్జామ్ అనేది పెట్టేసి మీకు పర్మనెంట్ జాబ్ అనేది పొందే విధంగా ఇక్కడ మనకి ప్రజెంట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. సో మనకి ఇది ఏదైతే ఈ యొక్క రైల్వే శాఖకి సంబంధించి రీసెంట్లీగా రిలీజ్ అయినటువంటి సిక్స్ థౌజండ్కి పైగా పర్మనెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అందులో మనకి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఒకటే ఎగ్జామ్ అనేది ఉంటుంది. అంటే మీకు ప్రిలిమ్స్, మెయిన్స్ అంటూ అలా ఏమీ ఉండవు. ఒకటే సింగిల్ ఎగ్జామ్ అనేది పాస్ అయితే ఈ జాబ్స్కి మీరు సెలెక్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా చూడండి. నార్మల్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఏదైతే సిలబస్ ఉంటుందో అదే సిలబస్ అనేది మీరు ప్రిపేర్ అయితే సరిపోతుందన్నమాట. మనకి రీసెంట్లీగా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్లో ఏదైతే టెక్నీషియన్స్ గ్రేడ్ త్రీకి సంబంధించి పోస్ట్ ఉన్నాయో సో అందులో సిలబస్ చూడండి. Mathematics, general intelligence and reasoning, general science, general awareness ఈ టాపిక్స్ అనేవి మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. వంద మార్కులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. అలాగే మనకి గ్రేడ్ వన్ సిగ్నల్ విభాగంలో పోస్టులకి ఏంటి అంటే జనరల్ అవేర్నెస్, అలాగే general intelligence and reasoning, basics of computers and applications, mathematics, basic science and engineering ఈ టాపిక్స్ మీద ఈ యొక్క పోస్టులకు కూడా వంద మార్కులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ అయితే చేయబోతున్నారు. మన తెలుగు లాంగ్వేజ్లోనే మీకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత ఏంటి అంటే ఎగ్జామినేషన్ ఎవరైతే మంచిగా స్కోర్ చేస్తారో వాళ్ళకి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహించేసేసి ఈ యొక్క వేకెన్సీస్కి అయితే ఎంపిక చేస్తున్నారు. అయితే ఒక జాబ్స్కి సంబంధించి మనకి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి లాస్ట్ డేట్ని కూడా ఇంకా ఎక్స్టెండ్ అయితే చేస్తారు. కాబట్టి ఇంకా మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నట్లయితే మాత్రం సో మీ అందరికీ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మనకి ఇంకా లాస్ట్ డేట్ అనేది చాలా డేస్ అయితే ఎక్స్టెండ్ చేశారు కాబట్టి మీరు ఇంకా ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే మాత్రం సో ఈ నోటిఫికేషన్కి కంపల్సరీగా అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఏమీ అవసరం లేదు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి S C S T ex servicemen P W D female candidates అయితే మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాలి. మీరు ఎగ్జామినేషన్కి అటెండ్ అయిన తర్వాత ఆ అమౌంట్ కూడా మీ బ్యాంక్ అకౌంట్కి అయితే రీఫండ్ చేస్తారు. అలాగే మిగతా వాళ్ళైతే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది కట్టాలి. మీకు ఎగ్జామినేషన్ అటెండ్ అయిన తర్వాత ఫోర్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ అనేది ఆ యొక్క ఆర్ఆర్బి వాళ్ళైతే మీకు రీఫండ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
అయితే ఒక నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి పోస్టులకి సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, దానికి సంబంధించి డీటెయిల్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ నోటిఫికేషన్ మనకి టెక్నీషియన్స్కి సంబంధించి వేకెన్సీస్ అనమాట. టెక్నీషియన్స్ గ్రేడ్ వన్ సిగ్నల్ విభాగంలో పోస్టులకి మీరు అప్లై చేసుకోవాలి అంటే July first two thousand twenty five నాటికి ఎయిటీన్ నుంచి thirty three years of age ఉండాలి. గ్రేడ్ త్రీకి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఉండాలి. సో దాంతోపాటు మీకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్. సో ఈ విధంగా మీకు ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. గవర్నమెంట్ ఆఫ్ రూల్స్ ప్రకారం ఇండియన్ సిటిజన్స్ అందరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. జాబ్ పోస్టింగ్ కూడా మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు కాబట్టి ఎవరు కూడా వదులుకోవద్దు. ఇక్కడ మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఏమీ అవసరం లేదు. జస్ట్ మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే సరిపోతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి త్వరలోనే ఎయిత్ పే కమిషన్కి సంబంధించి కూడా పే స్కేల్ అనేది రాబోతుంది కాబట్టి మీకు ఇంకా భారీ సంఖ్యలో సాలరీస్ అనేవి ఇంక్రీజ్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంది. టోటల్గా మనకి ఒక నోటిఫికేషన్ ద్వారా six thousand two hundred and thirty eight vacancies అనేవి భర్తీ చేస్తున్నారు. ఇందులో గ్రేడ్ త్రీకి సంబంధించి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, సిక్స్ థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్. అలాగే సిగ్నల్ విభాగానికి సంబంధించి గ్రేడ్ వన్ సిగ్నల్ విభాగంలో పోస్టులు వచ్చేసాము వన్ ఎయిటీ త్రీ వేకెన్సీస్ అనేవి ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి సాలరీస్ వచ్చేసి టెక్నీషియన్స్ గ్రేడ్ త్రీకి సంబంధించేమో లెవెల్ టూ ప్రకారం basic pay nineteen thousand nine hundred ఉంటుంది. అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే ఫార్టీ థౌసండ్ వరకు సాలరీ ఉంటుంది. గ్రేడ్ వన్ సిగ్నల్ విభాగంలో పోస్టులకు వచ్చేసేమో లెవెల్ ఫిఫ్త్ ప్రకారం అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే దాదాపుగా ఫిఫ్టీ థౌజండ్కి పైగానే సాలరీ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి మనకి యాక్చువల్గా రేపటితో లాస్ట్ డేట్, కాకపోతే ఇంకా మనకి లాస్ట్ డేట్ అనేది చాలా డేస్ అయితే ఎక్స్టెండ్ చేస్తారు. అది కూడా మీకు ఈ వీడియోలో ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ ఎవరైతే అప్లికేషన్ ప్రాసెస్ చేసే క్రమంలో ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో మీ అందరికీ కూడా ఇదొక పెద్ద గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రీసెంట్లీగా అప్లికేషన్ చేసేటప్పుడు ఎర్రర్స్ అయితే వస్తున్నాయి, అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే కావట్లేదు. సో దాన్ని బేస్ చేసుకుని రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనకి లాస్ట్ డేట్ అనేది ఎక్స్టెండ్ అయితే చేస్తారు కాబట్టి సో ఇంకా ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకోలేదో అలాగే ఫీ పేమెంట్ చేయలేదో సో కంపల్సరీగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేస్తే ఫీ పేమెంట్ చేయకపోతే కూడా త్వరగా అయితే చేసేసుకోండి. లాస్ట్ డేట్ వరకు అయితే వెయిట్ చేయొద్దు. సింగిల్ ఎగ్జామినేషన్ ద్వారా రైల్వే శాఖలో పర్మనెంట్ జాబ్ సాధించేటువంటి ఒక బెస్ట్ ఆపర్చునిటీగా అయితే చెప్పుకోవచ్చు. క్వాలిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్స్ ఏముండాలి అంటే టెక్నీషియన్స్ గ్రేడ్ వన్ సిగ్నల్ విభాగంలో పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ డిప్లొమా కానీ పాస్ అయితే సరిపోతుందన్నమాట. అయితే ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు Bachelor of Science in Physics, Electronics, Computer Science, I T, Instrumentation విభాగంలో ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. లేకపోతే మీరు బీఎస్సీ డిగ్రీ అనేది ఫిజిక్స్ కానీ ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్, IT, instrumentation విభాగంలో చేసినా అప్లై చేయొచ్చు. లేకపోతే మీరు డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. సంబంధిత స్ట్రీమ్స్లో మీరు డిప్లొమా చేసినా కూడా ఎలిజిబుల్ అనమాట. అలాగే టెక్నీషియన్స్కి సంబంధించి గ్రేడ్ త్రీకి సంబంధించి పోస్టులకు అప్లై చేయాలి అంటే సో మీరు టెన్త్ క్లాస్తో పాటు అప్రెంటిస్షిప్ చేసినా అప్లై చేయొచ్చు. లేదంటే టెన్త్ క్లాస్తో పాటు ITI చేసినా కూడా అప్లై అయితే చేసేసుకోవచ్చు అనమాట.
అయితే మరి మనకి ఏంటి గుడ్ న్యూస్ అంటే, ఈ యొక్క రైల్వే శాఖకి సంబంధించి ఏదైతే సెకండ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఉందో centralised employment notification number zero two slash two thousand twenty five railway technician వేకెన్సీస్కి సంబంధించి మనకి ఇక్కడ లాస్ట్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేస్తూ ఈ యొక్క నోటీస్ అనేది అఫీషియల్గా అయితే రిలీజ్ చేయడం అనేది జరిగింది. యాక్చువల్గా మనకి twenty eighth July last date అయితే దీన్ని మనకి ఆగస్ట్ సెవెంత్ వరకు కూడా అప్ పొడిగించడం అయితే జరిగిందనమాట. అంటే ఎక్స్టెన్షన్ చేస్తారు లాస్ట్ డేట్ అనేది అప్లై చేయడానికి. అలాగే ఫీ పేమెంట్కి సంబంధించి కూడా థర్టీ జూలై ఉంటే సో దాన్ని ఆగస్ట్ నైన్త్ వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తారు. అలాగే అప్లికేషన్లో ఏదైనా మీరు కరెక్షన్ చేసుకోవడానికి సంబంధించి డేట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేస్తారు. టెన్త్ ఆగస్ట్ నుంచి మీరు నైన్టీన్త్ ఆగస్ట్ వరకు ఏదైనా మిస్టేక్స్ చేస్తే కరెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆ కట్ ఆఫ్ డేట్ మాత్రం ఏజ్ లిమిట్కి సంబంధించి సేమ్ అనేది ఇచ్చారు, మీరు గమనించాలి ఇవన్నీ కూడా. సో కాబట్టి ఎవరైతే అప్లికేషన్ చేసుకోలేదో సో మీరు ఇంకా లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకుండా విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే అప్లికేషన్ సబ్మిట్ చేసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో నిజంగా ఇది గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది రీసెంట్గా అప్లికేషన్ చేసే క్రమంలో టెక్నిష టెక్నికల్ ప్రాబ్లమ్స్ని అయితే వాళ్ళు ఫేస్ చేశారు కాబట్టి సో మీరు వీలైనంత తొందరగా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరైనా అప్లై చేసేసుకోకపోతే చేసేసుకోమని చెప్పండి. ఫీజు కూడా సబ్మిట్ అనేది చేస్తేనే మీకు ఫీ పేమెంట్ చేస్తేనే అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకి రైల్వే శాఖకి సంబంధించి టెక్నీషియన్స్ ఉద్యోగాలకి సంబంధించి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో అడగండి. ఎవరైతే రైల్వే టెక్నీషియన్స్ ఉద్యోగాలకి ఇంట్లో ఉండి ప్రిపేర్ కావాలనుకుంటున్నారో మన ఛానల్కి సంబంధించి ఆర్కే లాజిక్స్ యాప్లో మీకు ఫుల్ కోర్స్ అనేది ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. వీడియోని నచ్చింది కాబట్టి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.